సరే ఓకే.
అందుకని వస్తుంది. ఏ కిందికి కిందికి మాట్లాడు అంకుల్.
మన డబల్ బెడ్రూమ్, మన mahabubnagar కిరసన్పల్లి డబల్ బెడ్రూమ్ సంక్షేమ సంఘం తరపున మన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అనే నా మిత్రుడు వాళ్ళ నాన్న యొక్క జ్ఞాపకార్థంగా చిన్న పిల్లలకు తెలుగు అక్షరమాల, ఈ కాలంలో చాలా మటుకు అందరూ ఇంగ్లీష్ మీడియమే అనుకుంటున్నారు కనుక తన తండ్రి పేరుతో పాటు అందరికీ తెలుగు నేర్పాలనే ఒక సదుద్దేశంతో మన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అయిన నా మిత్రుడు ఈ అక్షరమాల అనే క్యాలెండర్ మన డబల్ బెడ్రూమ్ సంక్షేమ సంఘం తరపున ఇక్కడ ఉన్న చిన్న పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది. ఇలాగే వీళ్ళకి వీళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మన డబల్ బెడ్రూమ్ తరపు నుంచి, మా సంక్షేమ సంఘం తరపు నుంచి కూడా ఆ కుటుంబానికి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని.